ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి యాదవ సోదరులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో మొత్తం మండల కేంద్రం సందడి వాతావరణాన్ని సంతరించుకుంది. కార్యక్రమం రెవెన్యూ కార్యాలయం వద్ద ప్రారంభమైంది. అక్కడి నుంచి పిఎన్ఆర్ బృందావనం గార్డెన్ వరకు వైభవంగా ర్యాలీ ప్రదర్శించారు. బాణసంచాలు, నృత్య ప్రదర్శనలు, సంఘ జెండాలు, నినాదాలతో సాగిన ఈ ర్యాలీ స్థానిక ప్రజల దృష్టిని ఆకర్షించింది. అనంతరం బృందావనంలో వనమహోత్సవ కార్యక్రమం జరిగింది. కార్తీక మాస సాంప్రదాయం ప్రకారం ఉసిరి చెట్టు శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పురోహితులు వేద మంత్రాలతో అభిషేకాలు, అర్చనలు చేయగా సంఘ సభ్యులు కుటుంబాలతో కలిసి ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించారు. వనభోజన వేడుకను నిర్వాహకులు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా యాదవ సంఘం పెద్దలు, మాజీ ప్రజా ప్రతినిధులు సభ ప్రాంగణానికి హాజరై నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సంఘం నాయకులు యాదవుల ఐక్యతను అభివృద్ధి దిశగా ముందుకు సాగాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. ప్రతి రంగంలో యాదవులు ఎదగాలని, విద్య, ఉద్యోగాల్లో పరస్పరం సహకారం పెరగాలని, సంఘ శక్తిని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. యువత సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని ఆకాంక్షించారు. కార్యక్రమం విజయవంతం కావడంలో జిల్లా యాదవ సంఘం కమిటీ, మండల నాయకులు, యువజన విభాగం ముఖ్య పాత్ర పోషించారు.
ఇక్కడ ఉండడానికి ప్రధానమైన కారణమైన మన యాదవ ట్రస్ట్ భవన్ టీం అంతా కూడా లాస్ట్ 1 వీక్ 10 డేస్గా చాలా కష్టపడి ఈ వేదికను అందరికీ పిలిచి ఇక్కడ మనం అందరం ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణమైన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మనకి ఈరోజు ఒక చిన్న గ్యాప్ కనబడుతుంది. మీరు అందరూ అబ్జర్వ్ చేస్తే మనకు అంతకు గ్యాప్ కనబడుతుంది. మనం అందరం చాలా మంది ఇక్కడ ఉన్నాం కానీ ఎక్కడో లీడర్షిప్ గ్యాప్ కనబడుతుంది. సో మనకి లీడర్షిప్ మన దేవుడైనా మన నాయకుడైనా మనకు కృష్ణుడు ఉన్న పక్క చూడండి, ప్రతి ఒక్కరు మనం ఆయనే నమ్ముకుందాం. కృష్ణుడిని మనం గట్టిగా పట్టుకొని ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా కావచ్చు.
పత్రికా విలేకరు సోదరులకి మరియు సపోర్ట్ చేస్తున్న పోలీస్ సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను.
సుబ్రహ్మణ్యం యాదవ్ గారికి, బొమ్మి సురేంద్ర గారికి, వేదిక పోయినట్టు మా మామగారు గౌరవనీయులు శాసనమండలి సభ్యులు.